నెక్స్ట్ క్వశ్చన్ ఏమన్నారంటే సింగరా ఫ్రూట్ వల్ల లాభాలు ఏమిటి? సింగరా ఫ్రూట్ అంటే వాటర్ చెస్నట్స్ అండి. ఇవి ఎక్కువగా చైనీస్ డైట్లో ఉంటాయన్నమాట. లోటస్ స్టెమ్స్ కానీ వాటర్ చెస్నట్స్ కానీ ఇవన్నీ కూడా పిండి పదార్థాలు బేసిక్గా. అయితే ఈ మనకి మామూలుగా అవైలబుల్గా ఉన్న ఫుడ్తో పోలిస్తే వీటిని మనము యాంటీ ఆక్సిడెంట్ అని కూడా అనొచ్చు. కానీ మెయిన్ రోల్ ఏంటంటే కొంతమందికి ఐబిఎస్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఎటువంటి కారణం లేకుండా మనం తినే ఆహారం వాళ్ళు తినగానే వెంటనే బాత్రూమ్కి వెళ్ళిపోవడము, సరిగ్గా అరగకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. వాళ్ళ ఫుడ్ మ్యాప్ అనేది ఒకటి ఉంటుంది. ఫుడ్ మ్యాప్ అంటే ఏంటంటే ఇందులో ఉన్న ఆహార పదార్థాలన్నింటినీ కూడా లైక్ ఇడ్లీ దోశతో సగించి చికెన్ మటన్ దగ్గర నుంచి పాలు పెరుగు ఇవి కూడా, తర్వాత కూరగాయలను కూడా ఈ ఫుడ్ మ్యాప్ క్లాసిఫికేషన్ అని చెప్పి మనం డివైడ్ చేసుకుంటాం. అంటే ఏవి తింటే వీళ్ళకి పొట్ట అంటే ఎక్కువ మోషన్స్ రాకుండా ఎక్కువ కడుపు నొప్పి రాకుండా ఉంటుంది, ఏవి తింటే సేఫ్గా ఉంటారు, ఏవి తింటే వీళ్ళకి ఎక్కువ అవుతుంది, కడుపు నొప్పి ఎక్కువ అవడము లేకపోతే మోషన్స్ ఎక్కువ అవడము. సో దీన్ని మనము ఫుడ్ మ్యాప్ క్లాసిఫికేషన్ అంటాం. ఇందులో ఈ చెస్నట్స్ అనేవి లో ఫుడ్ మ్యాప్ కిందకు వస్తుంది, అంటే it's a safe food. So వీళ్ళు దీన్ని తీసుకుంటారనమాట. తర్వాత చెస్నట్స్లో ఇన్ జనరల్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కావాలని ఈ మైక్రో న్యూట్రియన్స్ కానీ ఏదైనా న్యూట్రియన్స్ స్పెసిఫిక్గా ఎక్కువ ఉంటాయి, సో వీటిని ఎక్కువ తినచ్చు, ఇటువంటివి అయితే ఏమీ లేవండి. Thank you.